మనకు ఏదైనా అనారోగ్య సమస్య సంభవించినట్లయితే మనం మాత్రమే బాధపడుతూ ఉంటాం. కానీ గురక వస్తే మనం బాగానే ఉంటాం, కానీ పక్కన ఉన్న వాళ్ళకి మాత్రం తీవ్రమైన ఇబ్బంది, అలాగే తీవ్రమైనటువంటి నిద్రాభంగం కలుగుతూ ఉంటుంది. గురక అనేది సాధారణంగా గొంతు అలాగే ముక్కు మార్గాల్లోని అంటే అప్పర్ ఎయిర్వేస్లోని కణజాలం కంపించటం వలన అంటే వైబ్రేషన్ చెందటం వలన వస్తుంది. దీనికి నోరు అలాగే ముక్కు ద్వారా గాలి ప్రవాహం సరిగ్గా లేకపోవటం, లేకపోతే శ్వాసనాళాలు సడలిపోవటం కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. మహిళలతో పోల్చి చూసుకున్నట్టయితే ఈ సమస్య పురుషుల్లో ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక పరిశోధన ప్రకారం సుమారు నలభై ఐదు మంది పెద్దలు గురక పెడతారు అని చెప్పి తెలుస్తోంది. ఇది సాధారణ సమస్యే, కానీ ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. నిద్రలో గాలి పీల్చుకుంటున్నప్పుడు కొండనాలుకతో పాటుగా అంగటిలోని మెత్తని భాగం అధిక ప్రకంపనలకు లోనైనప్పుడు గురక వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే నిద్రిస్తున్నప్పుడు వ్యక్తి శ్వాస పీల్చేటప్పుడు, అలాగే శ్వాసను నిద్రలో గట్టిగా తీసుకోవడంతో క్రమేణా అది గురకకి దారితీస్తుంది అని చెప్పి తెలుస్తోంది. మనం నిద్రపోతున్నప్పుడు ముక్కు నుంచి గాలి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళేటువంటి మార్గంలో ఏవైనా అడ్డంకులు వస్తే కనుకైతే ఏర్పడినట్లయితే గురక వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ గురక వచ్చినప్పుడు కొంతమంది గాలిని నోటితో తీసుకుంటూ ఉంటారు. ఒకవేళ ఈ మార్గంలో కూడా ఏవైనా అవాంతరాలు ఉన్నాయి ఉన్నట్లయితే అప్పుడు ఈ అవాంతరాలంటే కుంచుకుపోయినటువంటి మార్గం నుంచే గాలి వెళ్లాల్సి ఉండటం వలన చుట్టుపక్కల ఉన్న కణజాలాలు కదలికి గురవుతూ ఉంటాయి, చప్పుళ్ళు వస్తాయి. నిద్రిస్తున్నప్పుడు గాలి సర్క్యులేట్ అవుతూ వోకల్ కార్డ్స్ని కంపింపచేస్తూ ధ్వని పుట్టిస్తుంది. అలాగే గాలి అధికమయ్యే కొద్దీ ధ్వని అధికం అవుతూ ఉంటుంది. నిద్రలో ఈ గాలి గొట్టం పై భాగంలో ఉండేటువంటి స్ట్రక్చర్స్ బాగా వైబ్రేట్ అవుతూ ఉంటాయి. దానివల్ల కూడా గురక వచ్చేటువంటి అవకాశం ఉంది. నిద్రలో మధ్య సమయంలో మామూలుగా కనుక రెండు మూడు గంటలు గురక వచ్చినట్లయితే దాన్ని సాధారణ సమస్యగానే చెప్పుకోవచ్చు అని చెప్పి నిపుణులు తెలియజేస్తున్నారు. పడుకున్న తర్వాత కొంతమంది తెలియకుండా నోరు తెరిచి పడుకునేటువంటి అవకాశం ఉంది. వెల్లకిలా పడుకోవడం కంటే పక్కకు తిరిగి పడుకోవడం వల్ల కొంత ఉపశమనం కలుగుతుంది అని చెప్పి తెలుస్తోంది. ఈ సమస్య ఎక్కువగా అధిక బరువుతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో, అలాగే ఊబకాయం స్థూలకాయం ఉన్నటువంటి వాళ్ళలో ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే పొట్ట ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళలో కూడా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. ముఖ్యంగా ధూమపానం చేసేటువంటి వాళ్ళలో, అలాగే మద్యపానం చేసేటువంటి వాళ్ళలో తప్పనిసరిగా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి తెలుస్తోంది.
అలాగే మత్తు పదార్థాలకి బాని బానిసలైనటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య వేధిస్తుంది అని తెలుస్తుంది. అలాగే కొంతమంది మత్తు మందులు వాడుతూ ఉంటారు. అటువంటి వాడే వారిలో కూడా ఈ సమస్య ఉత్పన్నం కావచ్చు. ఈ సమస్య కనుక వేధిస్తున్నట్లయితే పడుకునే విధానంలో మార్పు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. పక్కకు తిరిగి పడుకోవటం శ్రేయస్కరం. అలాగే విపరీతమైనటువంటి ఆలోచన ధోరణి తగ్గించుకోవాలి, మానసిక అలజడి తగ్గించుకోవాలి, ఒత్తిడి తగ్గించుకోవాలి. కంగారు, గాబరా, భయం అటువంటి వాటికి దూరంగా ఉండటం కూడా మంచిది. మద్యపానాన్ని పూర్తిగా మానివేయాలి. అలాగే ధూమపానం, పొగాకు పదార్థాలు నమలటం అటువంటి వాటికి దూరంగా ఉండాలి. ధ్యానం చేయటం వలన మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే యోగా చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. తప్పనిసరిగా వ్యాయామం చేయాలి. పాలల్లో అటుకులు నానబెట్టుకుని అందులో కొంచెం బెల్లం ముక్క, కొద్దిగా మిరియాల పొడి వేసి తిన్నట్లయితే కొంచెం ఫలితాలు కనపడేటువంటి అవకాశం ఉందని చెప్పి కొందరు తెలియజేస్తున్నారు. అలాగే తులసాకులు శుభ్రంగా కడుక్కుని రోజుకు నాలుగు ఆకులు నమిలి మింగటం వలన, అలాగే ఉదయాన్నే తేనె తాగటం వలన కూడా ఫలితాలు కనపడవచ్చు అని చెప్పి కొంతమంది తెలియజేస్తున్నారు. ఎప్పుడైనా ఎవరైనా పడుకున్న వెంటనే గురక మొదలుపెట్టి తర్వాత మధ్య మధ్యలో లేచి కూర్చుని శ్వాస తీసుకుని మళ్ళీ పడుకుంటున్నారు అంటే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్య నిపుణులను కలవాలి.